రామ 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 రామో రాఘవ రామ రామ.
రామన్న రామ రామ రామన్న రామ.
తల్లికున్న బయటకైనా రాముడు యవసంలడా. కన్న తల్లేమో కడుపు చూస్తుందంట, చేసుకున్న పిల్లము చెవు చూస్తుందట. రామ పరశురామ, ఆకలైనప్పుడు అన్నమేడ తిన్నవు కొడుక, తూపైనప్పుడు నీళ్ళు తాగినవు రామ పరశురామ.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
రమ్మ రామ పరశురామ, సిలికలాంటి ఒకము చిన్నవైనవు కొడుక, అవసరాటి ఒకము అలిగి చిన్నవైన రామయ్యా. ఎవరు ఏమన్నారు రామా పరశురామ?
అమ్మా రేణుకా ఎల్లమ్మ కాయలు కొండ మాండూల గడ చిన్న పోయినంటావు, తెంపిన మల్లులు తెలివి చాలా తప్పినంటావు. ఆకలి ఎట్టకున్నదో అన్నం తినమంటావు తల్లి.
ఆ సప్పుడు వస్తుంది ఎక్కడ తెలుగు
అన్నాను వాళ్ళకుళ్ళు భిన్న పెను వాళ్ళకున్న కాని అన్న సంతాపం లేకుండా అన్నం తిన్న తల్లి. నువ్వు పెట్టినంత ఇలువాయే, నేను తిన్నంత బరకదాయనమ్మా. నేను ఆటలలో గెలిచిన ఓడినట్టు.
కొడుక ఆటలలో గెలిచినవా పాటలలో గెలిచినవా ఎవరేమన్నారు? ఆకలైనప్పుడు అన్నమేడ తిన్నావు, దూపైనప్పుడు నీళ్ళేడ తాగినవు.
అమ్మా నేను ఎల్లమ్మ ఆటలలో గెలిచిన మాటలలో ఓడిపోయినా.
ఎందుకు కొడుక రామా పరశురామ?
ఎరుకు వారి పల్లె లోపల నుంచి వస్తుండ వరకల ముగ్గురు మహానాటి పెద్దలు కలిసిరు. ముగ్గురు మహానాటి పెద్దలు కలిసి ముగ్గురు సీతపద్యాలు వాడిరు, పాటలు పాడిరమ్మా. పాటకు నాకు అర్థం తెలవలేదు తల్లి, పాటకు నాకు అర్థం తెలవలేదమ్మా.
సరే రామ పరశురామ, అదేమి పాట అదేమి పద్యము రామా, అదేమి పాట వాడు కొడుక?
అమ్మా పాట అంటే పాట కాదు తల్లి, ఇంట్లో వాడే పాట కాదు. నా ముగ్గురు తమ్ముడు చెల్లెలు గౌరమ్మ చిన్న వాళ్ళు ఉన్నారు, నువ్వు ఇంటి లోపల ఒంటరి ఒక్కదాని ఉన్నావమ్మా. నీకు పాట ఏం అర్థం తెలవకుండా నేను పెడుతున్న అయిపోతా మట్టేడు మావురం కచ్చీరు కాడా. శాపవంతులు పిలిపియాలి, డప్పు సైడలేపియాలి, డేరల కింద డేరలు తమ్ము డేరలయ్యాలి. చిన్నలు పెద్దలు సీమా చౌదులు కట్టాని కాపులు కులాల ఏమతులు దేశ దేశ పాండితులు బుర్రన్న సావుకారులు.
అక్కమ్మ ప్రజలంతా ఆవుల గద్దలెక్కి చూడాలి. వాళ్ళకి అర్థం తెలియకుండా నీకు అర్థం తెలియకుండా వాళ్ళన్నా చెప్తారు రామ రామ. వాళ్ళు సత్యం చెప్తారమ్మా.
రామ పరశురామ ఒకవేళ మట్టేరు బాబురావు లోపల చీకటి బాబురావు శివాల గద్ద మీద నేను కూర్చోవాలి. కాట కాపులు కర్ణాలు కరంలో రావాలి. అమ్మవారు రేణుక ఎల్లమ్మ మట్టేరు వావుల మీద సింహాసనం మీద కూర్చుంది. టమ్ముడేర్ల కింద కూర్చున్నది. మాయకేసిన మాయపట్టు గుడారాలు, ఎండల కేసిన ఏడుపట్టు డేరలు, సురా 33 కోట్ల దేవతలు ఏరు వచ్చి కూర్చున్నారు. రామా పరశురామ ఏమి పాట వాడు కొడుక రామా.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ ప్రాణాల మొక్కిన భార్గవి రామయ్య. అమ్మ భూమి లేనిది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఇత్తట పెట్టిను ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
రావాడు.
అమ్మ ఇత్తు పెట్టని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, మొలకెట్ల మొలిసింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అమ్మ మొలక మొలవంది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, తీగెట్ల మారింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అమ్మ తీగ వారని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పందిరెట్ల ఎక్క ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అమ్మ పందిరెక్కని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, కాదల కాసింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అమ్మ కాతగాయని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పూతెట్ల పూసింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అమ్మ పూత పూయని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పండెట్ల కాసింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అమ్మ పండు వంటది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఈ ప్రజలు తిన్నారు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
రామా పరశురామ.
అమ్మ.
మల్లె చెట్టుకి ఇత్తనం లేదు, గులాబీ చెట్టుకి ఇత్తనం లేదు. ఇత్తు పెడితేనే మొలక వరుస్తుంది, మొలక వరుస్తుంది. ఒకేలా కాత కాస్తున్నది, పూత వస్తుంది. పండు అయితేనే ప్రజలు తింటారు. రామా పరశురామ.
సరే పర్వాలేదు తల్లి, ఫస్ట్ పదానికి అర్థం చెప్పినవమ్మ. మొగలేనిది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, వర్షం ఎట్లా కురిసే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అమ్మ వర్షం కురవంది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, వరదెట్ల వారింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అమ్మ వరద వారని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, చెరువెట్ల నిండింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అమ్మ చెరువు నిండింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, వరగెట్ల మారింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
తల్లి అలుగు వారని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఈ పంటలు ఎట్లా పండే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆ రామా పరశురామ.
అమ్మా.
సంవత్సరానికి 365 రోజులు, 32 కార్తీలు, 32 వారాలు, మూడు కాలాలు. ఆ ఋతువుకు ఒకవేళ వర్షము కురుస్తుంది, ఉరుము ఉరుముతేనే మెరుపు మెరుస్తుంది, మెరుపు ముస్తేనే మొగులైతుంది. మొగులైతేనే శాటంక దెబ్బ అవుతుంది, జగమెల్ల వెలుస్తుంది. వర్షం కురుస్తూనే వరద వారుతుంది, చెరువు నిండుతుంది, అలుగులు వెళ్తుంది, అలుగులు వెళ్ళినాక పంటలు పండుతాయి.
అమ్మా ఎల్లమ్మ, ఇది ఇట్లనే ఉంది కానీ కూడలేని ఆవు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, వెంటగట్టింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అమ్మా ఒకటని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, దూడెట్ల నిలిచింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అమ్మా దూడ నిలవంది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పాలెట్ల విండి ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, దూడ పుట్టని ఎల్లమ్మ. అమ్మా అగ్గిలేని పాలు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పాలెట్ల కాసిండు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అమ్మా పాలుగాయన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, తోడెట్ల చేసిండు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అమ్మా తోడు చేయని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, సల్లెట్ల చేసిండు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అమ్మా ఏలొక పెట్టని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఏమెట్ల తీసిండు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
రామా పరశురామ, కోడి ఉంటేనే ఆవు కడుతుంది, ఆవు కడితేనే సుడి నిలుస్తుంది, సుడి నిలిస్తేనే ఆవు ఒకవేళ దాయి కట్టెడు పాలు పిండుతావు. అగ్గిలేని పాలంటే ఒకవేళ డొప్పల పాలు కాసి పాల కురుస పాలు వేస్తే తోడైతుంది. ఆ పాలు కాకుండా ఒకవేళ ఏకముగ్గు రుద్రాక్ష కానీ తోడైతుంది. పాల కురుస పాలు మరి పాలు పోస్తే పెరుగు అవుతుంది. ఆ పెరుగు లోపల ఒకవేళ కవ్వం వేస్తే సల్ల అవుతుంది. సల్ల అయినాక ఏ లెక్క పెడితే ఎండ వస్తుంది. ఆ ఎండ వచ్చినాక ఒకవేళ ఎండనేమో తింటారు, ఒకవేళ దాని పెరుగేమో ఒకవేళ అన్నంలో తింటారు, సల్లనేమో అందరు తాగుతారు.
అమ్మా తల్లి, దీనికి అర్థం చెప్పినావు కానీ రాజుల ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, రాజుగన్నరాడు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. దేవన దేవతల ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, నా దేవుడు కన్నరాడు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.